ముక్కు దగ్గర అలాగే మనకు గడ్డం పైన అదంతా కూడా వైట్ కలర్ చారల్లాగా వచ్చేసాయండి. చలికాలం పగిలిద్ది కదా బోజరుగా, అలా ఉందనమాట. టచ్ చేస్తే స్మూత్గా లేదు, గురుకు గురుకుగా అనిపిస్తుంది. ఇక అందుకే ఒక టమోటా ముక్క అలాగే షుగర్ తీసుకొని అయితే ఇక్కడ స్క్రబ్బర్ కింద యూస్ చేస్తున్నాను. మీకు కనుక పింపుల్స్ ఉన్నాయనుకోండి షుగర్ పౌడర్ యూస్ చేసుకోండి, బట్ నాకైతే ఇది బాగా యూజ్ అయ్యిద్ది అనమాట. ఆ టమోటా జ్యూస్తో షుగర్ ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుంది మంచిగా. తర్వాత చేత్తో కూడా రుద్దేసుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేస్తున్నాను. అంటే ఇంకెక్కడైనా మనకు వైట్ హెడ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే ఇంకొంచెం సేపు స్క్రబ్ చేసుకోవచ్చు అని టిష్యూ పేపర్తో క్లీన్ చేశాను. ఇక ఆ తర్వాత మరొక సగం టమాటా ముక్కకి కాఫీ పౌడర్ అప్లై చేశాను. అంటే ఫేస్ మొత్తం ఉన్న డెడ్ స్కిన్ ఎక్కడైనా ఉంటుంటే పోతుంది అనేసి. నాకు ఎక్కువ ఇక్కడ మెయిన్ ముక్కు పార్ట్ అనేది ఎక్కువ డెడ్ స్కిన్ ఉంది కాబట్టి అక్కడే ఎక్కువ ప్రెషర్ పెట్టి రుద్దేశాను అనమాట. రుద్దేసి ఈ విధంగా టిష్యూతో క్లీన్ చేస్తే క్లీన్ అయిపోయింది. ఇంకా క్లీన్ అవ్వలేదు అనుకుంటే మీరు ఇంకొంచెం సేపు రుద్దుకోండి, సరిపోతుంది. మొత్తంగా వాటర్తో వాష్ చేస్తే చూసారు కదా ఇందాక ఎలా ఉండింది వైట్ చారల్లాగా, ఇప్పుడు ఎలా ఉందో వేరియేషను. తప్పకుండా వర్క్ అవుతుంది, ట్రై చేయండి.